ప్రకృతిని మనం రక్షిస్తే మనల్ని ప్రకృతి రక్షిస్తుంది. కానీ మానవుడు తన స్వార్థ ప్రయోజనాల కోసం ప్రకృతిని చెరపట్టాడు. ఫలితంగా గాలి, నీరు, భూమి సర్వం కలుషితమై పర్యావరణానికి తీవ్ర విఘాతం కలిగిస్తుంది. జూన్ ఐదున ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. నేడు మానవుడు తన మేధో సంపత్తితో శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించుకుని ప్రపంచవ్యాప్తంగా పలు పరిశ్రమలను నెలకొల్పుతున్నాడు. ఈ పరిశ్రమలు వెదజల్లే కాలుష్యంతో కోలుకోలేనంత వాతావరణం కలుషితమై పీల్చే గాలి, త్రాగే నీరు, తినే ఆహారం అన్నీ కాలుష్యపూరితమవుతున్నాయి. మానవుడు తన స్వార్థ ప్రయోజనాల కోసం ప్రకృతి ప్రసాదించిన వనరులను అవసరానికి మించి వాడుకుంటున్నాడు. అంతేకాకుండా మానవుడు తన వేగవంతమైన జీవితంలో వాహన వేగం పెంచుతూ ఇంధనం కొరతకు కారణమవుతున్నాడు. కార్బన్ మోనోక్సైడ్, కార్బన్ డయాక్సైడ్ లాంటి విషపూరిత వాయువులు వాతావరణంలో పరిమితికి మించి పెరగటం వల్ల క్రమంగా భూమండలం వేడెక్కుతోంది. అడవులు, జలవనరులు క్రమేపీ తగ్గిపోతున్నాయి. ఈ రకంగా శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో సాధించిన పురోగతి కూడా ప్రకృతి కాలుష్యానికి కారణమవుతోంది. కాబట్టి ప్రకృతి వనరులను నాశనం చేసుకుంటే ముందు ముందు జీవకోటికి మనుగడ లేకుండా పోతుందన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తెరిగి నడుచుకోవాలి. దీనికి పర్యావరణ పరిరక్షణ ఒకటే నివారణ మార్గమని ఐక్యరాజ్య సమితి కూడా నినదిస్తుంది. అందులో భాగమే ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవం పాటించటం. ప్రపంచవ్యాప్తంగా ఓ సమస్యగా పరిణమించిన వాతావరణ కాలుష్యాన్ని నివారించే క్రమంలో మానవులంతా బాధ్యతాయుతమైన పాత్ర పోషించాల్సిన సమయం ఆసన్నమైంది. ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా తగ్గించటం, విరివిగా మొక్కలు నాటడంతో పాటు రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గిస్తే పర్యావరణ పరిరక్షణ సాధ్యమవుతుందని పర్యావరణవేత్తలు అభిప్రాయపడుతున్నారు.
అందరికీ ముందుగా ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. సో మరి ఈసారి ఐక్యరాజ్య సమితి ఇచ్చినటువంటి theme ending plastic pollution globally or beat plastic pollution అనేటటువంటి థీమ్ను తీసుకోవడం జరిగింది. మరి సుమారుగా పదిహేను సంవత్సరాల నుంచి పర్యావరణం మీద పనిచేస్తూ ఉన్నాను. సో పర్యావరణ పరిరక్షణ అనేది ఒక నినాదం లాగా కాకుండా ఒక జీవన విధానం లాగా ఉండాలి అనేటటువంటి ఒక ఆలోచనతో, సంకల్పంతో ముందుకు వెళ్తూ ఉన్నాను. సో మరి పర్యావరణ పరిరక్షణని ఎలా మనం ఇది చేసుకోవాలి అంటే ఐక్యరాజ్య సమితి ఇచ్చినటువంటి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్, సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు, అంటే మనం ఒక మంచి పర్యావరణాన్ని సాధించుకోవడం ఎంత ఇంపార్టెంటో సుస్థిర అభివృద్ధి సాధించుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. సో మరి దానిని ఎలా సాధిస్తామంటే మిషన్ లైఫ్ అంటే లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ ద్వారా మనం దాన్ని సాధించుకోవచ్చు.
ముఖ్యంగా ఈ సంవత్సరం ఇచ్చినటువంటి థీమ్ ఏదైతే చూసినట్లయితే ప్రతి ఒక్క వ్యక్తి డైలీ తన నిజ జీవితంలో క్యారీ బ్యాగులు కావచ్చు, లేదా సింగిల్ యూజ్ డిస్పోజల్ భోజనం ప్లేట్లు కావచ్చు, టీ గ్లాసులు కావచ్చు, లేదా అనేక రకాలైనటువంటి ప్లాస్టిక్ ప్యాకింగ్ ఉత్పత్తులు ఉపయోగించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదేవిధంగా మనం సూక్ష్మంగా ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. సాధారణంగా మనం ఏదైనా బ్యానర్ తయారు చేయాలి అంటే మనం ఫ్లెక్సీలు రాయిస్తూ ఉంటాం. సో అలా ఫ్లెక్సీలు కాకపోతే కొద్దిగా క్లాత్ బ్యానర్ వస్తూ ఉంటుంది. అంటే మనం ప్రాబ్లం గురించి ఎంత అయితే మాట్లాడుకుంటామో సొల్యూషన్ గురించి కూడా అంతే మాట్లాడుకోవాలి. దానితో పాటు ఇన్నోవేషన్స్. ఇప్పటికే మన నల్గొండ పట్టణంలో క్యారీ బ్యాగ్స్ అంటే I'm not plastic అంటే మనము పాలిథిన్ క్యారీ బ్యాగ్స్ కాకుండా మొక్కజొన్న స్టార్చ్తో తయారు చేసినటువంటి క్యారీ బ్యాగ్స్ తయారు చేయడం జరుగుతూ ఉంది. అట్లా ఇన్నోవేషన్స్. అదేవిధంగా మోదుగు, అడ్డాకు, ఆ అరేకా నట్తో తయారు చేసినటువంటి లీఫ్ ప్లేట్స్ భోజనానికి చేస్తూ ఉన్నారు. అయితే చాలామంది ప్లాస్టిక్ అనగానే ఆ ప్లాస్టిక్ లేకుండా ఉండే దాని మీదనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటారు. కానీ ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా సాధ్యమైన వాటిని ఆచరిస్తూ, సాధ్యం కాకుండా ప్లాస్టిక్ వాడాల్సినటువంటి సందర్భంలో వాటిని ప్రాపర్గా సెగ్రిగేట్ చేసి వాటిని రీసైకిల్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం కూడా ఇప్పటికే ప్రతి నియోజకవర్గానికి ఒక ప్లాస్టిక్ రీసైక్లింగ్ యూనిట్ని పెట్టాలి అనేటటువంటి ఆలోచన కూడా చేయడం జరిగింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తామనేటటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా మహిళా శక్తి అనేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఏదైతే సస్టైనబుల్ డెవలప్మెంట్లో వాళ్ళు మహిళలకి ఇచ్చేటటువంటి ఉపాధి అవకాశాలలో పర్యావరణానికి మేలు చేసేటటువంటి ఉత్పత్తుల్ని కూడా వారికి ఎంటర్ప్రీనర్స్గా తయారు చేయాలని చెప్పేసి ఒక ప్రకృతి ప్రేమికుడిగా కోరడం జరుగుతూ ఉన్నది.